నమస్కారం. మీన రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ నెల అనేక మార్పులతో కూడిన నెలగా ఉంటుంది. వృత్తి జీవితంలో మీరు కష్టపడి పనిచేస్తే ఉన్నత స్థానం పొందే అవకాశం ఉంది. అలాగే ఆదాయం పెరుగుతుంది. ఇంకా ప్రమోషన్లు పొందే అవకాశం కూడా ఉన్నాయి. వ్యాపార రంగంలో ప్రారంభంలో కొన్ని ఇబ్బందులు ఎదురైనా మీరు చేసే చిన్న చిన్న ట్రిప్స్ లాభ లాభదాయకంగా మారి మంచి ఫలితాలను అందిస్తాయి. విద్యార్థులకు ఈ నెలలో క్రమశిక్షణతో చదువుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. అయితే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి కొద్దిగా ప్రయాణం ఇట్లాంటివి ఉంటే మాత్రం కొద్దిగా సమస్యలుగా ఉండవచ్చు. ప్రేమ సంబంధాల్లో ప్రారంభం అనుకూలంగా ఉంటుంది. గౌరవంతో వ్యవహరిస్తే సంబంధం మరింత బలపడుతుంది. ఆరోగ్యపరంగా ఈ నెల ఒడిదుడుకులతో నిండి ఉంటుంది కాబట్టి కొన్ని మోకాళ్ళ నొప్పులు, ఛాతీ ఇన్ఫెక్షన్ లేదా నీటి సంబంధిత వ్యాధులు తలెత్తే అవకాశం ఉంది. కాబట్టి శుభ్రమైన నీటిని తాగడం, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం వంటి క్రమబద్ధమైన జీవన శైలిని పాటించడం చాలా ముఖ్యం. మొత్తంగా ఈ నెలలో కృషి, సహనం, జాగ్రత్త మీ విజయానికి కీలకంగా నిలుస్తాయి. మీది మీనరాశ అయితే కామెంట్ చేయండి.